రామస్వామి దీక్షితులని ఒక మహానుభావుడు ఆయన మన దక్షిణ భారతదేశంలో ఉండేవారు ఆయన భార్య గారి పేరు సుబ్బమ్మ గారు వారికి వివాహం అయిపోయింది వివాహం అయిపోయిన తరువాత నలభై సంవత్సరములు పిల్లలు కలగలేదు అంటే ఇంకా అసలు పిల్లలు కలగడానికి యోగ్యమైన వయస్సుని వాళ్ళు దాటిపోతున్నారు ఇటువంటి సమయంలో ఆయనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద ఎక్కడ విశ్వాసం కలిగింది ఆయన వంశమును నిలబెట్టగలడు పుత్ర సంతానం ఇయ్యగలడు అని నమ్మి ఈ రామస్వామి దీక్షితులు సుబ్బమ్మగారు కలిసి వైద్యనాథ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముత్తు ముత్తుసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముద్దు కుమారస్వామి అని పిలుస్తారు అక్కడ ఆ ముద్దు కుమారస్వామి బాలాంబిక అని పిలుస్తారు వల్లీ దేవసేనల యొక్క స్వరూపాన్ని ముద్దు కుమారస్వామి బాలాంబికల్ని నలభై రోజులు దేవాలయంలోనే ఉండి సేవించారు సేవిస్తే ఆవిడ గర్భం ధరించింది గర్భం ధరిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అనుగ్రహించారు అని వారు ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చిన తర్వాత బిడ్డ పుట్టాడు పుట్టిన తర్వాత ఆ పిల్లవాడికి ఆ వైద్యనాథ క్షేత్రంలో ఉన్నటువంటి పేరే ముద్దు కుమారస్వామి అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు వాళ్ళ ఇంటి పేరు చివర దీక్షితులు అని ఉంటుంది కనుక ముద్దు కుమారస్వామి దీక్షితులు ఆయన ఒక రోజు రామస్వామి దీక్షితులు నిద్రపోతున్నారు నిద్రపోతుంటే బాలాంబిక ఆయనకి దర్శనమిచ్చింది దర్శనమిచ్చి తన మెడలో ఉన్నటువంటి ముత్యాలహారాన్ని తీసి నీ కడు నీ భార్య కడుపున పుట్టినది నీకు కొడుకుగా ఉన్నది నా భర్త రూపమైన ముత్యమే ఆ ముత్యమే నీ ఇంటి ముత్యంగా ఉంది ఇప్పుడు వాడే సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యుడు నీ కొడుకుగా నడయాడుతున్నాడు లోకంలో కాబట్టి ఇదిగో ముత్యాలహారం ఇస్తున్నాను ఆ పిల్లవాడి మెళ్ళలో వేయని తన మెడలో ముచ్చాలహారం తీసి ఇచ్చింది కలేమో అని కల చూసుకుని తెల్లబోయలేచ్చారు చేతిలో ముత్యాలహారం ఉంది కొడుకు మెళ్ళలో వేసి తమిళంలో ముత్తు అంటే ముచ్చ్యం ముద్దు కుమారస్వామి దీక్షితులు స్వామి దీక్షితులు అయ్యారు ఆయనే సంగీత త్రయంలో శ్యామశాస్త్రి చాగరాజు ముత్తుస్వామి దీక్షితారు ఆయనే మహానుభావుడు అయ్యాడు ముత్తుస్వామి దీక్షితారు ఆ మహానుభావుడికి చిదంబరనాథ శాస్త్రి అన్న పేరుతో శంకరుడే గురువు అయ్యాడు ఒక రోజున ఇంటికి వచ్చి వీడిని కాశీ తీసుకెళ్లి సంగీతం నేర్పుతానన్నారు కాశీ తీసుకెళ్లి పాదుకాంత దీక్షించారు గొప్ప శ్రీ విద్యోపాసకుడిని చేశారు చేసి మూడు సంవత్సరాలు సంగీతం నేర్పారు నేర్పి సమస్త మెళకువలు నేర్పిన తర్వాత ఎరనా ఇంటికి వెళదామని అడగమి అన్నారు అంటే పిల్లవాడు అన్నాడు రోజు గంగా స్నానం ప్రతిరోజు విశ్వేశ్వర దర్శనం ప్రతిక్షణం గురుపాద సేవ ఇంకా నాకు మళ్ళీ మా ఊరు ఎందుకు కావాలి గురువు గారు ఈ మూడు జన్మ జన్మధన్యం పొందడానికే నన్ను వెళ్ళిపోమ్మని అనకండి అన్నాడు ఏమి గురుభక్తిరానా నువ్వు నాతో రా అని గంగ దంగొడ్డుకి తీసుకెళ్ళారు గంగ ఒడ్డున నిలబడ్డాడు ఆయన ఒక్క సంకల్పం చేసి నీవు నడుచుకుంటూ రోజు స్నానం చెయ్యడానికి గంగలో ఎంత దూరం పెడతావో అంతకన్నా కొంచెం ముందుకు వెళ్ళు నీ కాలికి ఏది తగులుతుందో దాన్ని చేతులతో పైకెత్తి ఇలా పట్రా అన్నారు ముత్తుస్వామి దీక్షిత లోపలికి వెళ్ళారు కాలికి ఏదో తగిలింది తగలగానే వారు చేతులతో పైకెత్తారు అదే ముత్తుస్వామి దీక్షిత చేతిలో ఉన్న వీణ గంగలో దొరికింది ఆయనకి అమ్మవారు అనుగ్రహించింది ఆ వీణ ఆ వీణ తీసుకొచ్చి గురువుగారి పాదాల దగ్గర పెట్టి నమస్కరించారు ఒరే నువ్వు సుబ్రహ్మణ్యావతారాన్ని ఆయనే పరమశివుడు చిదంబరనాథశాస్త్రి గారిగా వచ్చి ఉపదేశం చేశారు అమ్మ అనుగ్రహం కలిగి నీ చేతి వీణ అయింది ఇలాంటి శిష్యుడు కలిగాడు నా జన్మ ప్రయోజనం నెరవేరింది గంగా స్నానం చేసి వస్తానని లోపలికెళ్ళి మునిగారు ఇక పైకి రాలేదు కాకపోతే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తీసుకెళ్లి గంగలో వెతికితే చిదంబరనాథశాస్త్రి గారి శరీరం దొరికింది అప్పుడు ముత్తుస్వామి దీక్షితర్ గురువుగారికి మిగిలిన కార్యాన్ని పూర్తి చేసి సొంత ఊరు వచ్చారు చిత్రం ఏమిటో తెలిసా ఒక్క కచేరీ కూడా చేయకముందే ముత్తుస్వామి దీక్షితర్ తిరుత్తని వెళ్ళారు తిరుతని విడితే ఆయనకి సుబ్రహ్మణ్యశ్వ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గొప్ప క్షేత్రం తిరుపణి ఆ తిరుపతి క్షేత్రానికి వెళ్ళి మా అమ్మ నలభై రోజులు నమ్మి గుళ్ళో ఉపాసన చేసింది నేను పుట్టాను నలభై రోజులు నేను రోజు ఇక్కడ కీర్తనలు చేస్తానని కీర్తనలు చేశారు ఎప్పుడైనా వీలైతే ముత్తుస్వామి దీక్షిత కీర్తనలు ఉంటాయండి సంస్కృతంలో ఏమి కీర్తనలు వాటికి ఒక్కసారి సంగీత సాహిత్య సమ్మేళనం చేసి నా జన్మ ధన్యం చేసుకోవాలంది ఆ ముత్తుస్వామి దీక్షితారు మహానుభావుడు ఒకానొక ఆ తిరుతనీలో కూర్చుని కీర్తనలు చేస్తూ ఆ కీర్తన పాడుతూ పరవశించిపోయి అలా కళ్ళు మూసుకొని కూర్చుంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి ముత్తుస్వామి దీక్షితారు ముత్తుస్వామి దీక్షితారు అని పిలిచారు పిలిస్తే ఆయన కళ్ళు విప్పి ఎవరు వచ్చిన వాడు నా పేరు ఎలా తెలిసి కళ్ళు విప్పారు పరమతేజోమూర్తి అయినటువంటి వృద్ధ బ్రాహ్మణుడు అసలు ఆయన్ని చూసి మీరు ఎవరైనా నడగలేకపోయింది ఏది నోరు తెరు అన్నారు నోరు తెరిచి కళ్ళు మూసుకో అన్నారు కళ్ళు మూసుకున్నారు నాలుక మీద ఏదో వేశారు వేసి ఏం వేశాను అని అడిగాడు పటికి బెల్లం అన్నారు ముత్తుస్వామి దీక్షితారు ఆ కళ్ళు విప్పు అన్నారు కళ్ళు విప్పారు లేడా వృద్ధ బ్రాహ్మణుడు ఆయనే సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యుడే వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి సమస్త సంగీత విద్యని ముత్తుస్వామి దీక్షిత నాలిక మీద పటికి బెల్లం రూపంలో వేసేశారు ఆ వీణ పట్టుకుని ముత్తుస్వామి దీక్షితారు పాట పాడితే ఇక తిరుగులేదు ఎన్ని సన్మానాలు వెంట పడిపోయారు కదండి ముత్తుస్వామి దీక్షితారు వెంట ఐశ్వర్యమునందు ఆయన మమేకం కాలేదు ఈ చేత్తో బుచ్చుకుని వెంటనే దానం చేసేసేవారు ఒక స్థితిలో ముత్తుస్వామి దీక్షితారు ఏ స్థితికి వెళ్ళారో తెలుసా ఇంట్లో భార్య వంట చేయడానికి గుప్పిడు బియ్యం లేవు శిష్యుడికి కూడా అన్నం పెట్టాలి సంగీతం నేర్పేవారు ఆయన వీధిలో కూర్చుని సంగీతం చెప్తుంటే వంట చేయడానికి ఏమీ లేవని బెండ పెట్టుకుని ఒక శిష్యురాలు కమలమ్మ అన్నవి పిలిచి అయ్యగారికి మేళైపోతోంది మహానైవేద్యానికి గుప్పిడు బియ్యం లేవు ఆయనకి ఎలా చెప్పాలని బాధపడుతున్నాను వంద ఇల్లాలు అదండి భార్యలు అంటే ఎటువంటి భర్తలు ఎటువంటి భార్యలు ఈ గడ్డ మీద అంటే ఆ కమలమ్మ నాన్నవిడ ఐశ్వర్యవంతురాలు తన ఒంటి మీద నగలు తీసి ఇచ్చేసి అమ్మా ఇవి అమ్మేసి గురువుగారు అన్నం తింటే నా చేతో పెట్టుకున్న ఇంత అన్నం గురువు తింటే నా జన్మయే సాఫల్యం కదమ్మా వస్తుందా అంటే అవకాశం ఎందుకమ్మా ఈ బంగారం అమ్మేస్తానమ్మా గురువుగారికి ఇంత అన్నం పెడతానమ్మా అంది ముత్తుస్వామి తీర్చితే విన్నారు మనం అన్నం పెట్టి పోషించవలసిన పిల్లల దగ్గర బంగారం పుచ్చుకుంటావా ఆ పిల్లకి బంగారం ఎవరిచ్చారో వాడే నాకు ఇస్తాడే అన్నం పెడతాడు అని మీరు సంగీత సాధన చేస్తూండని తిరువారూరులో చాగరాజస్వామి అంటే పరమశివుడు శివాలయంలోకి వెళ్ళి కూర్చుని ఆర్తితో నీటితో కీర్తన పాడారు కీర్తన పాడి బ్రోమగరావా అని ఇంటికి వచ్చారు రెండు బళ్లతో పప్పులు బియ్యాలు బెల్లం చింతపండు మిరపకాయలు అన్ని వచ్చాయి ఒక రాజోద్యోగి పెద్దవారు ఒక ఆయన సత్రంలో విడిది చేయడానికి వస్తున్నానని సామాను తెప్పించాం ఆయన రావట్లేదు పరివారంతో అందుకని ఉత్తీరే పోవడం ఎందుకు మీ వంటి పుణ్యాత్మలకు ఇస్తే మీరు శిష్యులు తింటారని ఇక్కడ దింపేద్దామని వచ్చామని చెప్పా సరుకు దింపి వెళ్ళిపోయారు ఈశ్వరాని కృప అన్నర ముత్తుస్వామి దీక్షిత వెళ్ళిపోవడం కూడా ఎంత విచిత్ర విచిత్రమో తెలుసండి అంటే ఇప్పుడు నేను ముత్తుస్వామి దీక్షిత జీవితం అంతా చెప్పలేను కానీ ఒక విషయం చెప్తాను ఆనందం ఆగదా నాకు ముత్తుస్వామి దీక్షితని ఆ ఊరి రాజుగారు చాలా గొప్పగా ఆదరించేవారు వరొక రోజున పరిగెత్తుకొచ్చి ఒకరోజు పొద్దున్నారో మహానుభావ మీరు మాకు గురువు ఏం జరిగిందో తెలియదు నా ఆస్థానంలో ఉండే పట్టపకేనుగు కట్లు తెచ్చుకుని శ్మిశానంలోకి వెళ్ళి నిలబడి మూలనత్తి అరుస్తోంది ఎవరైనా దగ్గరికి వెడితే తొండంతో విసివేస్తోంది కాళ్ళ కింద తొక్కేస్తోంది ఎందుకటి ఇటువంటి పని చేస్తోంది అని అడిగారు ముత్తుస్వామి దీక్షితారు అన్నారు నీకేమి బెంగలేదు నువ్వు సంతోషంగా హాయిగా ఇంటికి వెళ్ళిపోవు ఏమి జరగబోతోందో నేను చూస్తాను అని స్నానం చేసి వచ్చి కూర్చుని శిష్యులందరినీ పిలిచి మీ అందరూ కూర్చోండి కూర్చుని ఒక్కసారి మీనాక్షి అమ్మవారి మీద నేను చేస్తుంటాను కీర్తన మీరు కూడా చెయ్యండి ఏ కీర్తన మీనలోచని పశుపాస విమోచని అని కీర్తన చేస్తానని ఒక్కసారి కీర్తన చేశారా ఆయనకు అర్థమైంది సంగీత పరంగా ఏనుగు రుద్రభూమిలోకి వెళ్ళి నిలబడడం అంటే పరమశివుడి యొక్క అనుగ్రహంతో సుబ్రహ్మణ్యుడి అనుగ్రహంతో ఏ మహాపురుషుడి భీమి మీదకి వచ్చాడో స్వరముల ఎందు ఏనుగుని ఒక పేరుతో పిలుస్తారు ఆ ఏలు గరుస్తోందంటే ఈయన వెళ్ళిపోయేటటువంటి రోజు వచ్చేసిందని గుర్తు కాబట్టి ఆయన అమ్మ పశుపాస విమోచనం చేసి నన్ను నీలో కలిపేసుకో అని చేతిలో అమ్మవారిచ్చిన వీణ పట్టుకుని తన్మయత్వంతో కీర్తన చేస్తుండగా శిష్యులందరూ చుట్టూ కూర్చుని కీర్తన పాడుతుంటే షట్చక్ర భేదనం అయిపోయి తేజస్సు కపాలంలోకి వచ్చి అందరూ చూస్తుండగా ఆ తేజస్సు పైకి లేచి అమ్మవారిలోకి వెళ్ళిపోతారు అది ముత్తుస్వామి దీక్షిత చరిత్ర అంతటి మహానుభావుడు సుబ్రహ్మణ్యానుగ్రహంగా పుట్టి సుబ్రహ్మణ్య అనుగ్రహంగా ఈ భూమి మీద నడయాడారు అందుకే వారి కీర్తనలలో గుహా శబ్దంతో వారు ఎన్ని కీర్తనలు పాడారు సుబ్రహ్మణ్య అంటూ ఎన్ని కీర్తనలు చేశారు ఇంతటి అనుగ్రహం మహానుభావుడు